Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. మన మన channel ని సబ్స్క్రైబ్ చేసుకునే ముందు ఒక్కసారి చెక్ చేసుకోండి. మనది ఓన్లీ moon divine tarot మాత్రమే. ముందు కానీ మన channel నేమ్కి ముందు కానీ వెనక తోకలు కానీ ఏమీ ఉండవు. ఒకసారి చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోండి. moon divine tarot వాణి అక్క ఫోటో ఉందా లేదా చెక్ చేసుకొని అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సరే, ఇక్కడ మీకు ఈరోజు ఒక్క నిమిషం.
నమస్తే వాణి అక్క. మీరు.
హలో వాణి గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న మీరు చెప్పారు కదా కుంభరాశి గురించి. కుంభరాశి గురించి చెప్పినప్పుడు అంటే మీ పర్సన్‌కి మీకు గొడవలు అవుతాయి, ఆర్గ్యుమెంట్స్ అవుతాయి అని చెప్పారు కదా! నేను అనుకున్నాను నిన్న మేమంతా బాగున్నాం కదా! అలా ఎందుకు జరుగుతుందా అని అనుకున్నాను. కానీ సడెన్‌గా ఈరోజు నార్మల్‌గా ఫోన్ చేసి చిన్న విషయాన్ని అడిగితే తను పెద్ద గొడవ చేసేసి, అమ్మా తల్లి నీకు దండం అని చెప్పి మాట్లాడి పెట్టేసాడు ఫోను వాణి గారు. అంటే మీకు అసలు ముందే ఎలా తెలుస్తుంది ఇదంతా అర్థం కావట్లేదు. అంటే నేను నిన్న మీరు చెప్పినప్పుడు మేము బాగున్నాం కదా! ఎందుకు ఇలా జరుగుతుంది? జరుగుద్దా అని అనుకున్నాను నేను. కానీ సడెన్‌గా ఈరోజు ఇట్లా అయ్యేసరికి నాకింకా బాగా ఎక్కువ నమ్మకం వచ్చేసింది మీ మీద. అంటే ఎక్స్‌పెక్ట్ చేయలేదు తనతో ఇట్లా ఇంత గొడవ అవుతుంది అని. అసలు ఏం లేని దానికి తను ఆర్గ్యుమెంట్ చేసి చిన్న మాట అడిగినందుకు పెద్ద ఇష్యూ చేసి నన్నే తిట్టేసి నా ఫోన్ పెట్టేసాడు. మీరసలు గ్రేట్ అండి. చాలా గ్రేట్. ముందే ఇలా తెలిసి నేను నిన్న మీరు చెప్పింది జాగ్రత్తగా మైండ్‌లో పెట్టుకొని ఆలోచించి జాగ్రత్తగా ఉండుంటే ఈరోజు ఇలా అయ్యేది కాదేమో. నేను బానే ఉన్నాం కదా! ఎందుకిలా జరుగుద్దా అన్న ఆలోచనతోటి నేనట్లా ఉన్నాను. అది గొడవైపోయింది. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు మీకు. Thank you. Thank you అండి. కానీ అసలు తను ఎందుకిలా మాట్లాడాడో కూడా సడెన్‌గా అర్థం కాలేదు నాకు.
ఇది నేను ఆల్రెడీ రాసుల గురించి చెప్పినప్పుడు, తనది కుంభరాశి అంట. రాసుల గురించి చెప్పినప్పుడు దాంట్లో ఇలా జరగబోతున్నాయి, ఇలా ఉంది, ఈ month ఇలా ఉంది అని నేను చెప్పున్నాను. సో అది ప్రస్తుతం అది మీరు చూసే టైంకి ఎలా ఉన్నా ఈ వన్ month పీరియడ్లో నేను ప్రిడిక్షన్ చేస్తున్నాను కాబట్టి సో జాగ్రత్తలు పడండి. తను కూడా మాకెందుకు ఎన్ని జరుగుతాయిలే, మేము హ్యాపీగానే ఉన్నాం కదా అనుకున్నారంట. సో అలా సడన్ అదేంటంటే గ్రహాల ప్రభావం కాబట్టి మనం గ్రహాల ఆటలో మనం ఆడుకోబడుతున్నాం అంతే. మెయిన్ గ్రహాలు మన పుట్టుకకి అన్నిటికీ, మనం దైనందిన కార్యక్రమాలకి, మన లైఫ్లో జరిగే డే టు డే కార్యక్రమాలకి అన్నిటికీ కూడా గ్రహాలే కారణము.
గ్రహాల చుట్టూతే మన లైఫ్ జరుగుతుంది. సో నేను ప్రిడిక్ట్ చేస్తున్నాను. సో ఎవరు కూడా కేర్లెస్గా తీసుకోవద్దు. హ్యాపీగా ప్రికాషన్స్ ఫాలో అవుతూ జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? అందుకు ఇది వినిపించాను.
వాణి అక్క నమస్కారం. వాణి అక్క, ఎస్టర్డే నేను మీ రీడింగ్ చూశానక్క. నా లైఫ్లో ఒక ప్రాబ్లమ్స్ నేను సఫర్ అవుతున్నాను. ఒక పర్సన్ నేను టూ ఇయర్స్ నుంచి చాలా ఇష్టపడ్డాను అక్క. కానీ ఆ పర్సన్ మ్యారీడ్ పర్సన్ నేను చాలా లేట్గా తెలుసుకున్నాను. ఆ దాంతో నేను చాలా ఇబ్బంది పడ్డా, ఎవరికి ఏం చెప్పుకోలేక చాలా స్ట్రగుల్ ఫీల్ అయిన వాణి అక్క. కానీ ఎస్టర్డే మీరు చెప్పినది చూశాక వాణి అక్క, నేను ఎన్నో నేను కూడా ఎన్నో తిట్టుకున్నాను, వాడు ఇలా కావాలి అలా కావాలని. మనం బ్రాండ్ కదా వానక్క, బ్రాండ్ ఎప్పుడు బ్రాండ్ లానే ఉండాలి, ఎవరి కోసం మనం మారొద్దన్నా చూడక్క. అది చాలా నచ్చిందక్క. నేను ఎంత బాధపడుతున్నానో నా బాధకి ఏదో ఒక సొల్యూషన్ వచ్చిందక్క. మీరు మా లైఫ్లోకి రావడం మా అదృష్టం. మీకు ఎప్పటికి మేము రుణపడి ఉంటాం వానక్క, ఎప్పటికి మేము రుణపడి ఉంటాం. నా ప్రశ్నలకు అన్నిటికీ సమాధానం నేను ఒక్క నిన్న రీడింగ్ తెలిసిపోయింది వానక్క నాకు. Thank you so much అక్క. మీరు మాకు దొరకడం మా అదృష్టం. మా లాంటి వాళ్ళని ఇలా సఫర్ అయ్యే వాళ్ళ లైఫ్లో మీరు రావడం మా అదృష్టంగా కోరుకుంటున్నాం వానక్క. Thank you so much, thank you universe వానక్క.
And ఇది ఒకళ్ళు పంపించారు, మీకు వినిపించమన్నారు. గుడ్ ఈవినింగ్ వాణి అక్క, ఈరోజు మీరు పెట్టిన video నాకు చాలా దగ్గరగా కనెక్ట్ అయింది అక్క. మీరు చెప్పినట్టు నాకు పిల్లలు పుట్టడం లేట్ అయింది అక్క. ఒక బాబుని దత్తత తీసుకున్నాము. బాబు కృష్ణాష్టమి తెల్లవారుజామున పుట్టాడు. మీరు శ్రీకృష్ణుని గురించి చెప్పారు. నా బాబు పేరు కూడా కృష్ణతేజ అని పెట్టుకున్నాను. బాబుని ఇంత అల్లారు ముద్దుగా పెంచుకున్నాను అంటే అది నాకు మాత్రమే తెలుసు అక్క. మా ఆయన నేను బాబుని కాలు కింద పెట్టకుండా సా సాక్కున్నాము. బాబు వచ్చిన వేళ విశేషం వల్ల నాకు మళ్ళీ బాబు పుట్టాడు. వాళ్ళిద్దరూ ఎలా అంటే ఒకరిని వదిలి ఒకరు ఉండే ఉండేవాళ్ళు కాదక్క, అంత ప్రేమగా పెరిగారు. వాళ్ళ బాబుకి పదిహేడు సంవత్సరాలు అంటే దత్తత తీసుకున్న బాబు పదిహేడు సంవత్సరాల తర్వాత బాబు ఆమెకి దూరం అయ్యారంట. ఆ బాధను నేను తట్టుకోలేకపోతున్నాను. ఈరోజు మీ video చూసి నేను తట్టుకోలేకపోయానక్క. ఆ బాబు నేను ఎంత ప్రేమగా పెంచుకున్నానో నాకు మాత్రం తెలుసు. నేను ఈరోజు అసలు ఎలా బతుకున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను బాబు బాధలో ఉన్నప్పుడు మీ వీడియోస్ చూడడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి నన్ను నేను కొంచెం కొంచెం హీల్ చేసుకొని ఈ మాత్రం బతుకుతున్నాను. నాకు ఏ పని చేసినా నా బాబు గుర్తొస్తాడు అక్క. తాను యాక్సిడెంట్ వల్ల చనిపోయాడు. అది శివరాత్రి ముందు రోజు. ఇంకా నాకు మీతో చాలా మాట్లాడాలని ఉందక్క, కానీ నాకేం మాట్లాడాలో మాటలు రావడం లేదు. నేను సెండ్ చేసిన ఈ మెసేజ్ని మీరు తప్పకుండా వినిపించాలి అక్క. ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీ వీడియోస్ చూడడం వల్ల చాలామంది లైఫ్లో ఎలా లిఫ్ట్ చేయాలో కూడా నేర్చుకుంటున్నారు. మీరు దేవుడు పంపిన ఒక దేవత అక్క. మా కోసం మీకు ఎలా కృతజ్ఞత చెప్పినా చాలా తక్కువే. మీరు మా దేవత అక్క అంతే. మీరు అన్నట్టు మీ మీ పుణ్యం చేసు మేమే పుణ్యం చేసుకున్నాము. మీ వీడియోస్ మా కళ్ళ ముందు వచ్చి మేము వాటిని చూసి జీవితాన్ని నిలబెట్టుకొస్తున్నాం అక్క. ఇది నిజం అక్క. మీరు మా దృష్టిలో దేవుడు పంపినటువంటి మానవ రూపంలో ఉన్న దేవత అక్క అని పెట్టున్నారమ్మా.
సో, ఇవన్నీ ఎందుకు మీకు వినిపిస్తున్నానంటే వాళ్ళు కూడా వినిపిమని చెప్తున్నారు. ఎందుకు వినిపిస్తు వినిపించడం అంటే ఎంతోమంది ఇట్లాంటి సిట్యుయేషన్స్‌లో ఉన్నారు. నేను ఒక video లో కూడా చెప్పున్నాను మీకు. ఆహ్, ఎవరో ఆహ్, ఇట్లా పిల్లల్ని ఆహ్, ఎవరో దత్తత తెచ్చుకున్నారు. ఇయన్నీ చెప్పున్నాను. ఆహ్, మీకు లాస్ట్ టైమ్ ఆహ్, వీడియోస్‌లో ఏదో video లో అయితే చెప్పున్నాను. ఆహ్, నా ఇంట్యూషన్‌కొచ్చింది నేను చెప్పాను. అది ఈ రూపంలో మీకు ఆహ్, ఫీడ్‌బ్యాక్ ద్వారా మీకు వినిపిస్తున్నాను. అండ్ ఇంకోటేంటంటే అండ్ ఇంకోటేంటంటే ఎవరు కూడా బాధపడొద్దు. దేనికి అధైర్యపడొద్దు. ఓకేనా? స్ట్రాంగ్‌గా ఉండండి. ఎంత ఓర్పుతో ఉంటారో ప్రతిఫలం అంత తీయగా ఉంటది. ఓకేనా? ఓకే. ఇక్కడ ఎదురు అపార్ట్మెంట్స్ అవి కడుతున్నారు. బాగా నాయిస్‌గా ఉంది. దానికి నేనేం చేయలేనమ్మా. కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఆహ్, వాళ్ళు గ్యాప్ ఇచ్చిన టైంలో నేను video స్టార్ట్ చేస్తున్నాననమాట. అట్లాంటి సిట్యుయేషన్. ఆ! మీకోసం కష్టపడక తప్పదు కదా! చేస్తున్నా అట్లనే. రైట్. సరే. ఈరోజు మీ పర్సన్ అసలు మీ రిలేషన్ యొక్క పాస్ట్ ఏంటి? ప్రెజెంట్ ఏంటి? ఆహ్, future ఏంటి కూడా చూసేద్దాం. ఈ ఈ రీడింగ్‌లో. మీ ఇద్దరి రిలేషన్ పాస్ట్ ఏంటి? ఆహ్, చూసిన తర్వాత ప్రెజెంట్, తర్వాత future ఇవ్ చూద్దాం. మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండమ్మా. మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్‌తో మా వ్యూవర్స్‌కి వీళ్ళ రిలేషన్ పాస్ట్ ఏంటి? అది బిఫోర్ పాస్ట్ కావచ్చు, నియర్ పాస్ట్ అంటే ఆహ్, కొంతకాలం క్రితం కావచ్చు. ఆహ్, మీ ఇద్దరు డివైడ్ అయిన, బ్రేకప్ అయిన ఆ టైం పాస్ట్ కావచ్చు. ఎనర్జీస్ ఏదొస్తే అదే చెప్తాను. మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండమ్మా. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్‌తో వాళ్ళ రిలేషన్ యొక్క పాస్ట్ ఏంటి తెలియపరచండి angels. Knight of Pentacles, Nine of Swords, <sighs> Page of Cups, Ten of Wands, Six of swords, bottom energy, six of wands. Some మీ ఇద్దరికి మధ్య మ్యారిటల్ ఇష్యూస్లో, కమిట్మెంట్ ఇష్యూస్లో ప్రాబ్లం వచ్చుండొచ్చు పాస్ట్లో. కానీ ఈ పర్సన్ పాస్ట్ నుంచి కూడా మ్యారీడ్ పర్సనే కనపడుతున్నారు, పక్కా మ్యారీడ్ పర్సనే కనపడుతున్నారు. ఓకేనా? ఈ పర్సన్ మీ విషయంలో తనంతట తనే మీ లైఫ్లోకి వచ్చి లవ్ ప్రపోజ్ చేశారు అనేది కనపడుతుంది. అది మీ ఇద్దరు సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు. ఈ పర్సన్ లైఫ్లో పాస్ట్ నుంచి కూడా, అది మీకు తెలుసో తెలీదో, పాస్ట్ నుంచి కూడా ఈ పర్సన్ మ్యారీడ్, సమ్వేర్ మ్యారీడో, మీతోనే మ్యారీడో, ఇక్కడ సిచ్యువేషన్ అదే కనపడుతుంది. మ్యారీడ్ పర్సన్తో మీరు డీల్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. ఓకేనా? బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఇగ్నోర్ చేసేయండి, నా వాయిస్ మీదే కాన్సన్ట్రేషన్ చేయండి, ఎందుకంటే వేరే ఆప్షన్ లేదు కాబట్టి. ఓకేనా? రైట్. ఇక్కడ ఏంటంటే పాస్ట్లో నేను టూకీగా చెప్పేస్తాను. పాస్ట్ గురించి మీ అందరికి తెలుసు కాబట్టి ఇక్కడ నాకు కనిపించిన ఎనర్జీస్ నేను టూకీగా చెప్పేస్తాను. నెక్స్ట్ ఏంటి అనేది ముందుకెళ్ళాలి కదా, అందుకని. సరేనా? ఇక్కడ పాస్ట్లో మీతోటి తనకి ఒక తను ఏదైతే అనుకున్నారో అది సక్సెస్ అయిన తర్వాత, తన కోరిక ఏదైతే ఉందో అది మీతో ఫుల్ఫిల్ అయిన తర్వాత ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి తన ఫ్యామిలీ కోసం మూవ్ ఆన్ అయిపోయినారు అని కనపడుతుంది. సరే, ఫస్ట్ నేను చెప్తాను. ఇక్కడ ఈ పర్సన్తో మీకు స్టెబిలిటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని ఏమంటారు, కమిట్మెంట్ లేదు. చాలా స్లో మూవింగ్ పర్సన్ ఈ పర్సన్, చాలా స్టబ్బోన్ పర్సన్, చాలా ఈగోయిస్టిక్ పర్సన్. అండ్ ఇక్కడ ఏంటంటే నైట్ ఎనర్జీ చాలా యాక్టివ్గా ఉంటారు, కానీ ఈ పర్సన్ రెడీ, కానీ ఏదో ఈ పర్సన్ని పాస్ట్లో ఆపుతుంది మీ లైఫ్లోకి పూర్తిగా రానివ్వకుండా. ఏంటంటే అబ్స్టాకిల్స్ చాలా ఉన్నాయి మీ ఇద్దరు రిలేషన్లో. మరి అన్ని అబ్స్టాకిల్స్ ఉన్నప్పుడు మీ లైఫ్లోకి రాకూడదు కదా వీళ్ళు, బట్ వచ్చారు ఎందుకంటే ప్రేమ ఉంది. ఎందుకంటే ప్రేమ ఉంది కాబట్టి మేబీ మీ ఇద్దరు రిలేషన్ పాస్ట్ రిలేషన్గా కాకపోయినా పాస్ట్ నుంచి కూడా మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ లేకపోతే పరిచయమో ఉన్న వ్యక్తులు మీరు. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్కి ప్రతి దాంట్లో గెలవాలి. తను ఎలాంటి వ్యక్తి అయినా మీ ఎదుటి వాళ్ళు ఎలా ఏం కోరుకుంటున్నా వీళ్ళకి వీళ్ళ గోలే ఇంపార్టెంట్. అది ఆ గోల్ అంటే లక్ష్యం. అది వాళ్ళ ఫైనాన్షియల్ లక్ష్యాలు, లేకపోతే మిమ్మల్ని వాళ్ళ emotions లోకి, వాళ్ళ ప్రేమలోకి దింపడమే ఒక లక్ష్యంగా పెట్టుకొని వచ్చుండొచ్చు. కానీ ఈ లక్ష్యం నెరవేరిన తర్వాత ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయినారు అనేది ఇక్కడ కనపడుతుంది. అండ్ వెయిట్ ఏ మూమెంట్ మా.
పాస్ట్ నుంచి కూడా ఈ పర్సన్ మీకు ఒక స్టెబిలిటీ ఇవ్వాలి, స్టేబుల్ రిలేషన్షిప్గా లైఫ్ లాంగ్ ఈ రిలేషన్ కొనసాగాలి అనుకున్నారు. కానీ తను దాని మీద నిలబడలేకపోయారనమాట. తన మీకు ఇచ్చిన మాటో లేకపోతే తను మనసులో అనుకున్న మాటో మీకు తన అబ్స్టైకిల్స్ వల్ల, తన ప్రాబ్లమ్స్ వల్ల మీకు ఆ మాటని నిలబెట్టుకోలేకపోయారు. అట్ the same time ఈ రిలేషన్లో మీ ఇద్దరి మధ్య చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, చాలా నిద్రలేని రాత్రులు గడిపారు అనేది కనపడుతుంది. divine ని చాలా ప్రే చేశారు, ఒంటరితనంతో చాలా ఫీల్ అయ్యారు, చాలా స్ట్రెస్గా ఫీల్ అయ్యారు అనేది కనపడుతుంది. అండ్ ఈ రిలేషన్లో చాలా భయము, ఎప్పటిక ఎప్పుడు కూడా ఏదో ఒక భయము, కన్ఫ్యూజను, ఏంటి రేపు future ఏంటి, ఎలా ఉండబోతుంది, ఈ రిలేషన్ ఇలాగే కొంతమంది చెప్పుడు మాటలు వినడం, మీ పర్సను మీరు గాసిపింగ్స్ చెప్పుడు మాటలు వినడం వల్ల కూడా ఈ రిలేషన్లో మీ పర్సన్ చేసే బిహేవియర్ కూడా అలానే ఉంది. సో ఈ సిచ్యువేషన్లో మీ మైండ్లో ఒక అన్సర్టనిటీ, అంటే ఒక క్లారిటీ లేదనమాట. ఈ పర్సన్ విషయంలో ఒక నమ్మకం లేదు. ఈ పర్సన్ లైఫ్లో పాస్ట్ ఇష్యూస్ ఏదో ఉన్నాయి, ఆ ఇష్యూస్లో ఈ పర్సన్ తల మునకలైపోయి ఉన్నారు. ఈ వాళ్ళ భయాలు ఏదైనా కావచ్చు, ఇన్సెక్యూరిటీస్ కావచ్చు, whatever it may be, ఈ రిలేషన్లో నిద్రలేని రాత్రులు అయితే ఇద్దరు మీరు గడిపారు, ఆ పర్సన్ గడిపారు అనేది కనబడుతుంది. అట్ the same time ఇక్కడ పాస్ట్లో ఈ పర్సనే మీకు లవ్ ప్రపోజ్ చేశారు, ఎమోషనల్గా మిమ్మల్ని దగ్గర చేశారు, ఇమ్మెచ్యూర్గా చాలా ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేశారనమాట. మిమ్మల్ని ఒక ఇమాజినరీ world లోకి తీసుకొని పోయారు. అంటే ప్రేమ అంటే ఇలానే ఉంటుంది, ఇట్లా ఇంత గొప్పగా ఉంటుంది, ఇంత హ్యాపీగా ఉంటుంది, ఇట్లాంటి పర్సన్ వదులుకోకూడదు అనే ఒక ఇమాజినరీ world లోకి మిమ్మల్ని తీసుకొని పోయారు. ఎమోషనల్గా డీప్గా డెప్త్గా దించేశారనమాట. ఆ తర్వాత మీరు రాను రాను వాళ్ళ మీద డిపెండ్ అయిపోతూ, వాళ్ళ ఎక్కువగా ప్రేమిస్తూ, ఎక్కువ కేర్ చూపిస్తూ, ఎక్కువగా ఎమోషనల్గా ఉంటూ, ఎక్కువగా కేరింగ్ చూపిస్తూ ఉన్నప్పుడు ఈ పర్సన్కి అది బర్డన్ అయిపోయింది. future ఏంటి, ఇంత ఎమోషనల్గా డీప్గా అయిపోతే, నేను కమిట్మెంట్ ఇవ్వలేకపోతే, నిలబెట్టుకోలేకపోతే రేపు future ఏంటి? అప్పుడు ఈ పర్సన్కి ఒక బర్డన్ లాగా ఫీల్ అయ్యారనమాట. మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోలేని సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉన్నారు. వాళ్ళకంత క్యాపబిలిటీ లేదు, ఇనేబిలిటీగా ఉన్నారు. దీని మూలాన మెయిన్ ఒక డైరెక్షన్ లేదు future గురించి, ఈ డైరెక్షన్ ఈ దీనికి వెళ్ళాలి, ఒక గోల్ సెట్ లేదు, ఒక డైరెక్షన్ లేదు. అందువల్ల కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఒక బర్డన్గా ఫీల్ అయ్యారు అనేది కనపడుతుంది. మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోలేకపోయారు అనేది కనపడుతుంది. అట్ the same time దీని మూలానే ఆ పర్సన్కి ప్రేమ ఉన్నా కూడా మీ మీద తన ఫ్యామిలీ మీద ఇంకా ఎక్కువ ప్రేమ ఉంది. అది ఫ్యామిలీ అంటే మేబీ నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అనేది కనపడుతుంది, లేదా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఈ పర్సన్ మీద ఉన్న పర్సన్ అనేది కనపడుతుంది. రెండిట్లో ఏది మీకు రెజనేట్ అయితే తీసుకోండి. ఈ పర్సన్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కోసము ఇగ్నోర్ చేయలేక మిమ్మల్ని బాధ పెట్టి మీకు కమిట్మెంట్ ఇవ్వలేను, మీకు లేనిపోని హోప్స్ ఇవ్వడం అనవసరం అనుకొని ఈ పర్సన్ లైఫ్లో మూవ్ ఆన్ అయితే అయిపోయారు పాస్ట్లో. ఇది పాస్ట్ ఎనర్జీ. సరే, ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీ చూద్దాం. ప్రజెంట్ ఏం జరుగుతుంది ఈ పర్సన్ లైఫ్లో? Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లైఫ్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి ఏంజల్స్? ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి? అబ్బా, మళ్ళీ మొదలైంది గోల. ఇగ్నోర్ చేయండి గైస్ ప్లీజ్, ఎందుకంటే టైం అయిపోతుంది కాబట్టి మీకు video అప్లోడ్ చేయాలి. ఇలా ఇవాళ video చేయకూడదు అనుకున్నాను ఈ గోలకే, కానీ మెసేజ్లు పెడతారు, మీకు ఇవన్నీ తెలియదు కదా, మెసేజ్లు పెడుతూ ఉంటారు. సరే, please angels, please guide me. Present energies ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, ప్రజెంట్ ఎనర్జీస్ ఏంటి? Page of Pentacles, Eight of Pentacles, Knight of Pentacles, Justice, Knight of wa King of Wands. అన్ని పెంటికల్ ఎనర్జీనే ఎక్కువ వచ్చింది చూడండి. Lovers energy, Eight of Swords. Right. ఈ పర్సన్ ప్రజెంట్ ఫోకస్ తను తన లైఫ్కి జస్టిస్ చేసుకోలేకపోయారు, ప్లస్ మీ మీకు న్యాయం చేయలేకపోయారు. ఈ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ మీదైతే చాలా ప్యాషన్ ఉంది. ఇక్కడ ఏంటంటే తనకి తను కర్మ ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే pentacle energy, totally present pentacle energy. తన గోల్స్, తన ఆలోచనలు, తన వర్క్, డెడికేషన్ అంతా కూడా వాళ్ళ కెరీర్ మీద, డబ్బు సంపాదన మీద పెట్టున్నారు. సో కానీ ప్రేమ అయితే చూడండి, ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, మీలో మీతో ప్రేమలో ఇరుక్కుపోయి ఉన్నారు. వాళ్ళ మైండ్ పరంగా మీ నుంచి వాళ్ళు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఒక ప్రిజన్ లాగుంది, మెంటల్ ప్రిజన్ లాగుంది వాళ్ళకి, మెంటల్ జైలు జైలు జీవితం గడుపుతున్నట్టు ఫీల్ అవుతున్నారు అక్కడ. ఎందుకంటే మీ మీద చాలా ప్యాషనేటెడ్ ఎనర్జీలో ఉన్నారు అనేది కనపడుతుంది. కానీ మిమ్మల్ని అప్రోచ్ కాలేరు, ఎందుకంటే వాళ్ళ ఫైనాన్షియల్ దీంట్లోనే వాళ్ళు సతమతం అయిపోతున్నారు. వాళ్ళ కెరీర్ పరంగానే వాళ్ళు బ్యాలెన్స్గా లేరు, స్టేబుల్గా లేరు. అండ్ వాళ్ళకి వాళ్ళు మీకు చేసిన దీన్ని అన్యాయానికి అనుకోండి, వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు అనే ఒక ఫీలింగ్ వాళ్ళకి కలుగుతుంది అనేది కనపడుతుంది. అప్పుడు మీరు గుర్తొస్తున్నారు. మిమ్మల్ని అటు మర్చిపోలేక, ఉన్న దగ్గర నుంచి మూవ్ ఆన్ అయ్యి రాలేక, తన మైండ్ సెట్ని వర్క్ విషయంలో కాన్సన్ట్రేషన్ పెడుతూ ఫుల్ డెడికేటెడ్గా అక్కడ కేవలం కెరీర్ మీదనే, ఫైనాన్సెస్ మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తూ వర్క్ లోడ్ కావాలని పెంచుకుంటూ వాళ్ళు పనిలో మునిగిపోయి ఉన్నారు ఎట్ ప్రజెంట్. ఎందుకంటే వాళ్ళు కర్మ ఫేస్ చేస్తున్నారు అనేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. న్యాయం జరుగుతుంది. ఓకేనా? వెయిట్, నెక్స్ట్ future ఎనర్జీస్ ఏంటి? ఒకవేళ ఇక్కడ కర్మ ఫేస్ చేయకుండా ఉంటే, వాళ్ళకి ఆ రియలై రియలైజేషన్ లేకపోతే మీ మీద వాళ్ళకి అంత ప్యాషన్ ఉండదు. ఓకేనా? ఎందుకంటే మీ ఎనర్జీస్లోనే స్టక్ అయిపోయినారు ఈ పర్సన్. మీతో రీయూనియన్ అవ్వాలి, రీకన్సిలేషన్ అవ్వాలి, మీ ఆలోచనలోనే స్టక్ అయిపోయినారు ఈ పర్సన్. చూడండి ఎనర్జీస్ ఎట్లా వస్తున్నాయో. King of Pentacles, Six of Cups, Seven of Wands. తను తనని ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. ఏంటంటే మేబీ తన లైఫ్లో ఇంకెవరున్నారో వాళ్ళ నుంచి కూడా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు వీళ్ళు. మీతో soulmate ఫీలింగ్ ఫీల్ అవుతున్నారు. At the same time reunion కోరుకుంటున్నారు. మీతో పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఈ పర్సన్కి అనేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అందుకే ఈ కర్మ అనేది మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు అనేది అందుకే అనుకుంటున్నారు. పాస్ట్లో మీతో కూడిన మెమోరీస్ ఏదైతే ఉన్నాయో ఆ మెమోరీస్లో తలమునకలైపోయినారు. ఆ మెమోరీస్ని గుర్తు చేసుకుంటూ దాంట్లోనే జీవితం గడుపుతున్నారు అనేది కనపడుతుంది. Right? Future energies please angels, future of this relationship, future ఏంటి వీళ్ళిద్దరు రిలేషన్ future ఏంటి angels? Hanged Man, the Hermit, Nine of Pentacles, Nine of Swords, Ten of Swords. Future energy ఏంటి చెప్తాను. ఈ సౌండ్కి ఇరిటేషను, సౌండ్ పొల్యూషన్ అంటే నాకు అస్సలు నచ్చదు. అట్లాంటిది చూడండి. సరే, ఇక్కడ future ఆఫ్ this relationship ఏంటి అని అంటే, ఈ పర్సను future లో మీ గ్రోత్ అనేది చూసి మీ లైఫ్లో మీరు చాలా సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, మీ లైఫ్లో మీరు హ్యాపీగా చెరిష్మాటిక్గా ఒక మీ కెరీర్ మీద ఫౌండేషన్ క్రియేట్ చేసుకుంటూ మీతో మీరు చాలా హ్యాపీగా ఉండడం చూసి, ఈ ఎందుకంటే ఈ పర్సన్ స్టక్ అయిపోతారు మీ ఎనర్జీస్లో, future లో స్టక్ అయిపోతారు. ఇంకా డిలే కనపడుతుంది మీ ఇద్దరికి future లో రీయూనియన్కి ఇంకా డిలే కనపడుతుంది. వాళ్ళ మనసులో ప్రస్తుతం అయితే ఉంది, కానీ వాళ్ళు కర్మ ఫేసింగ్లో ఉన్నారు ఇప్పుడు ఎట్ ప్రెజెంట్. future లో డివోషనల్గా చాలా ఎక్కువగా ముందుకు వెళ్తారు ఈ పర్సన్ ఈ పర్సన్ కానీ మీరు కానీ మీ ఇద్దరు కూడా. ఈ పర్సన్ తన లైఫ్లో తను చేసిన తప్పు ఒప్పుల్ని అన్నిటినీ వాళ్ళు సరి చేసుకునే టైం అనమాట. సో వాళ్ళని వాళ్ళు ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటూ ఒక తోడు కోసం ఆరాట పడతా ఉంటారు. వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళ లైఫ్ మొత్తం ఒక చీకటి అంధకారంగా మారిపోతుంది. ఆ టైంలో చిన్న వెలుగు వచ్చినా నా లైఫ్లో బాగుండు, అలాంటి వెలుగు ఎవరున్నారు మీరు. అప్పుడు future లో కూడా మీరు తన లైఫ్లో ఉండరు అనేది తెలుసు, ఇక్కడ కనపడుతుంది. ఒక వెలుగు కోసం ఈ పర్సన్ ఒక తోడు కోసం, మీ ఆసరా కోసం, మీ తోడు కోసం పాకులాడతారు. సో మీరు పట్టించుకునే స్థితిలో future లో ఉండరు ఈ పర్సన్ని. ఎనర్జీస్ నేను ఇంకోలాగా అనుకున్నాను, ఇట్లా వచ్చినాయి. మిమ్మల్ని మీరు ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకొని కెరీర్లో చాలా ఫాస్ట్గా గ్రో అయ్యి ఉంటారు మీరు. ఈ పర్సన్కి హార్ట్ బ్రేకే కనపడుతుంది. చాలా ఒకప్పుడు ఒకప్పుడు వన్స్ అపాన్ ఏ టైం మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో future లో ఈ పర్సన్ అలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళబోతున్నారు. ఆల్మోస్ట్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషను, ప్రాణం ఉంటుంది కానీ ఇంక అంతకు మించి ఎనర్జీస్ ఉండవు వాళ్ళ బాడీలో, సోల్, మనసులో ఇంక ఇంతకు మించి వేరే ఎనర్జీస్ ఉండవు అనమాట. అంత ని నిరాశ, నిస్పృహ, వైరాగ్యము, ఈ టైప్ ఆఫ్ ఎనర్జీ కనపడుతుంది. ఓకేనా? అందుకే చాలా పేషెన్సీగా, బాటమ్ ఎనర్జీ చూడండి, చాలా పేషెన్సీగా ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండండి, వెయిట్ చేయండి. ప్రతి వ్యక్తి కర్మ అనుభవిస్తారు, ఇది ఖచ్చితంగా చెప్తున్నాను నేను. ఎనర్జీస్ కూడా క్లియర్గా అర్థమవుతున్నాయి కదా. సో పాస్ట్ ఏంటి, ప్రజెంట్ ఏంటి, future ఆఫ్ this relationship ఏంటి. future లో ఈ పర్సన్ చాలా కర్మ ఫేస్ చేయబోతున్నారు. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? హ్యాపీ ఎనర్జీస్గా కనపడుతున్నాయి. ఓకేనా? వెయిట్ చేయండి, ఏమి డిస్ డిస్కరేజ్ అవ్వద్దు. ఇంకా ఎనర్జీస్ ఏం మారుతాయో ముందు ముందు చూద్దాం, చెక్ చేద్దాం, సరేనా? ఇంతటితో రీడింగ్ క్లోజ్ చేస్తాను. చాలా ఇరిటేషన్గా ఉంది నాకు బ్యాక్గ్రౌండ్ నాయిస్. ఎన్ని డోర్స్ వేసేసినా కూడా ఈ నాయిస్ చాలా. సరే, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.